శ్రీవల్లి ఏడుస్తూ ఉండగా కేదార్ వచ్చి ఓదారుస్తూ ఉంటాడు. అన్నయ్య, అనాథలుగా పుట్టడం మన తప్ప, మనల్ని అనాథలుగా వదిలేసిన మన తల్లిదండ్రుల తప్పన్నయ్య, వాళ్ళ పాపాలే మనకిప్పుడు కర్మల్లా చుట్టుకున్నాయి అని శ్రీవల్లి అంటూ ఉండగా, అవునమ్మా, మనం ఎప్పుడు అనాథలుగానే మిగిలిపోతాం, మనకా శిక్ష వేశారు మన తల్లిదండ్రులు అని బాధగా అంటూ ఉంటాడు కేదార్. దూరం నుండి ఈ మాటలన్నీ వింటున్న సుధాకర్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి వచ్చి మిమ్మల్ని ఇద్దరిని ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావట్లేదు, కానీ ధైర్యంగా ఉండమని మాత్రం చెప్పగలను అని అంటూ ఉంటుంది జగదాత్రి. నేను అలాగే ఉంటాను దాత్రి, కానీ పాపం చిన్నపిల్ల, అసలు పిన్ని శ్రీవల్లిని ఎందుకు టార్గెట్ చేస్తుందో అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా, నాకు అదే అర్థం కావట్లేదు, అంతా ఆవిడే చేస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును, నీ డ్రెస్సెస్ ఎలా పాడైపోయాయి? వదినైతే ఇప్పి చూడలేదు, పాడైపోయిందేమో అనుకోవచ్చు, కానీ కేదార్ నువ్వు తీసుకునేటప్పుడు చెక్ చేయలేదా అని అడుగుతుండగా, చెక్ చేశాను దాత్రి, మొత్తం చెక్ చేసి ఏ డ్యామేజ్ లేదని చూశాకే శారీ తీసుకున్నా అని అంటూ ఉంటాడు కేదార్. నీ శారీ చినిగిపోయిందని వేరే శారీ తెచ్చిచ్చిందా అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లిని జగదాత్రి. లేదు, కొత్త శారీ పట్టుకునే నా రూమ్లోకి వచ్చింది, అప్పటికే నేను ఆ శారీ పాడైపోవడం చూశాను. నేను వద్దంటున్నా వినకుండా మొండిగా బలవంతం చేసి నా చేత ఆ శారీ కట్టించింది అమ్మగారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. కన్ఫామ్ ఇదంతా అత్తయ్య గారు కావాలనే చేస్తున్నారు, ఎందుకు శ్రీవల్లిని టార్గెట్ చేస్తున్నారో, శ్రీవల్లికి తనకి సంబంధం ఏంటో అర్థం కావట్లేదు అని అనుకుంటూ శ్రీవల్లి, నువ్వు ఎక్కడున్నా మేమిద్దరం కౌశికి అక్క నీకు అండగా ఉంటామని మాత్రం మర్చిపోకు అని అనగానే, అవునమ్మా శ్రీవల్లి, నువ్వెక్కడున్నా మేమిద్దరం నీకు అండగా ఉంటాం అని ధైర్యం చెప్తూ ఉంటాడు కేదార్. కౌశికి సుధాకర్ డల్గా కూర్చోగానే అక్కడికి వైజయంతి వచ్చి, మన ఇంటి బిడ్డ కాచిగూచి ఆలోచించకుండా ఆ శ్రీవల్లి వెళ్ళిపోతుందని ఆలోచిస్తున్నారా అని అడుగుతుండగా, లేదు, నేను వాళ్ళ కోసం ఆలోచిస్తున్నానని నీకెవరు చెప్పారు అని అంటూ, అవును ఎప్పటికీ ఆ అమ్మాయిపై పడి ఏడుస్తావెందుకు అని అంటూ ఉంటాడు సుధాకర్. నాకు అదే పని మరి అని వైజయంతి మూతి తిప్పుకుంటూ ఉంటుంది. మరోవైపు యువరాజ్తో మాట్లాడడానికి వస్తున్న నిషికి డోర్ తీయగా యువరాజ్ ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక మీనన్ ఫ్రస్ట్రేషన్లో ఉంటాడు. డబ్బులు వచ్చే పని ఒక్కటి కూడా జరగట్లేదు, ఆ జేడీకేడి అన్నిటికీ అడ్డుపడుతున్నారు అని ఆలోచిస్తుండగా దేవా దేవా వచ్చి ఏదో విషయం చెప్పేస్తాడు. ఇప్పుడు ముంబై నుంచి ఆ స్టాక్ హైదరాబాద్కి రావాలంటే యువరాజ్ రావాలి అని అంటూ ఉండగా దేవ యువరాజ్కి ఫోన్ చేసి ఇస్తాడు. మీనన్తోనే మాట్లాడుతూ ఉంటాడు యువరాజ్. నిషి చూసేటప్పటికి హలో బాయ్ అని అంటూ ఉండగా ముంబై నుంచి మాల్ హైదరాబాద్కి రావాలి యువరాజ్, నువ్వు రావాలి అని అంటూ ఉండగా లేదు బాయ్, సారీ బాయ్, నేను ఇప్పుడు రాలేను అని అనగానే మీనన్ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతుండగా అవును బాయ్, నన్ను ఇంట్లో నుండి వెలివేశారు, ఇప్పుడు నీతో పాటు నేను చేతులు కలపలేను, కాస్త టైం ఇవ్వండి నాకు అని అంటూ ఉండగా నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు అప్రూవర్గా మారిపోవాలని చూస్తున్నావు, నా నిజాలన్నీ బయట పెట్టాలని చూస్తున్నావా అని అంటుండగా అటువంటి ఆలోచనలు నాకు లేవు బాయ్, నన్ను నమ్మండి అని అంటుండగా నువ్వు చేసే పనులను బట్టే కదా ఉండేది నిన్ను నమ్మేది అని అంటూ ఉంటాడు మీనన్. లేదు బాయ్, నిజంగా నమ్మండి, నాకు కాస్త టైం కావాలి, లేదంటే నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఒక్కసారి పులి మీద ఎక్కి స్వారీ మొదలు పెట్టాక దిగుతామంటే పులికి ఆహారం అయిపోతావు యువరాజ్, నువ్వు ఇప్పుడు రిజెక్ట్ చేసిన దానికి ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తావు చూసుకో అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక ఎవరు ఇప్పుడు మాట్లాడేది మీననేనా అని అడుగుతూ ఉంటుంది నిషి. నువ్వెప్పుడొచ్చావు అని అంటూ ఉండగా డోర్ క్లోజ్ చేశాను కానీ రమ్మంటున్నాడు, ఏదైనా వర్క్ చెప్తున్నాడా అని అనగానే అవును అంటాడు యువరాజ్. వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉండగా లేదు, అది చాలా రిస్కీ, ఇప్పుడు మనం దొరికిపోతే రోడ్డుపై పడిపోతాం అని యువరాజ్ అంటూ ఉండగా అలా కాదు, ఇంట్లో డబ్బులకి ఎంత ఇబ్బందిగా ఉందో చూసావు కదా, ప్రతి రూపాయి భిక్షం ఎత్తుకోవాల్సి వస్తుంది, అలా కాకుండా నువ్వు ఆ పనికి వెళ్తే డబ్బులు వస్తాయి కదా అని అంటుండగా అది చాలా రిస్కీ, ఇప్పుడు కనుక నేను దొరికిపోతే మన నడి రోడ్డుపై పడిపోవడం గ్యారంటీ అని అంటూ ఉంటాడు యువరాజ్. అంతేకాదు నా టైం కూడా బాగాలేదు, ఇప్పుడు ఇది కాస్త టైం తీసుకునే పని, నేనేదో ఒకటి నచ్చజెప్పుకుంటానులే అని అంటుండగా నిన్నేమైనా చేస్తాడేమో అని భయంతో అన్నా అని అంటూ నీకొక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను, కేదార్ కదా ఫంక్షన్ నుండి గెంటేశాను అనగానే ఎలా అంటాడు యువరాజ్. జరిగిందంతా చెప్పగానే సంతోషంతో ఊగిపోతూ ఉంటాడు యువరాజ్. మరోవైపు సుధాకర్ కౌశికి ఇద్దరు వైజయంతిని ఆ పిల్ల వెళ్ళిపోతుంది కదా, ఇక ఆ పిల్లపై నిందలు వేయడం ఆపు అని అనగానే సైలెంట్ అయిపోతుంది వైజయంతి. ఇక అప్పుడే ఇద్దరు ముత్తైదులు ఫంక్షన్కి రాగానే ఇక వైజయంతి లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ కాలేదా వైజయంతి అని అడుగుతుండగా పంతులు గారు మంచి ముహూర్తానికి ఇంకాస్త టైం ఉందని అంటున్నారు అని వైజయంతి చెప్పి లోపలికి పిలుస్తారు. అప్పటికే మాధురి కేదార్ ఇచ్చిన శారీని కట్టుకొని వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఈ శారీ ఎవరిచ్చారు, ఎవరు పెట్టారమ్మి అని వైజయంతి అడుగుతూ ఉండగా కేదార్ ఇచ్చిన శారీ కట్టుకుందా అని కౌశికి మనసులో అనుకుంటూ కేదార్ వైపు చూడగా అవునక్క అన్నట్టు కళ్ళతో సైగ చేసి నవ్వుతూ ఉంటాడు ఆ కేదార్. ఇక జగదాత్రి వైజయంతిని ఏమార్చడానికి వాళ్ళ అత్తయ్య గారు పెట్టిన శారీని కట్టుకుంది అని చెప్పగానే, ఏంటి మాధురి మీ అమ్మ పెట్టిన శారీ కట్టుకోలేదని నువ్వు బా అత్తయ్య బాధపడుతుందని చెప్పట్లేదా అంటుండగా అవును వదిన అని ఒప్పుకుంటుంది మాధురి. నేనిచ్చిన శారీ కట్టుకుంటే ఇంకా బాగుండేదానివి కదా అని వైజయంతి అంటూ ఉండగా దానికి కూడా గొడవేనా ఇప్పుడు అని అంటూ ఉంటాడు సుధాకర్. అవును నాకు గొడవలు ఇష్టం ఉండవు అని వైజయంతి అంటుండగా అవును బాబాయ్ పిన్నికి గొడవలంటే అస్సలు ఇష్టం ఉండవు అని వెటకారంగా అంటుంటుంది కౌశికి. ఇక ముత్తైదువులు లోపలికి రావడంతో రండి రండి నా కోడలు పసుపు పెడుతుంది కాళ్ళకి అనగానే నేనా నేను పెట్టను అని అంటూ ఉంటుంది నిషిక. నువ్వు పెట్టకపోతే ఆ జగదాత్రి పెట్టేసి కౌశికి దగ్గర మార్కులు కొట్టేస్తుంది అని అంటూ గుసగుసలాడుతూ ఉంటుంది. ఏంటి అత్తా కోడళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు అని ఆ లేడీ అడగగానే కాళ్ళు కడిగి పసుపు రాయాలా అని నా కోడలు అడుగుతుంది అని గొప్పలు చెప్తుంది వైజయంతి. మనసులో నిషిక కాళ్ళు కడగమంటే నేను పసుపు కూడా రాయనని చెప్పేస్తా అని అనుకుంటూ ఉంటుంది. ఇక చేసేది లేక కాళ్ళకి పసుపు రాస్తూ ఉంటుంది ఆ ముత్తైదువులకి నిషి. ఇక జగదాత్రిని పిలిచి కౌశికి నిషిక పసుపు రాస్తుంది కదా నువ్వు గంధం పెట్టు అనగానే గంధం పెడుతూ ఉంటుంది జగదాత్రి. కోపంగా చూస్తుంది వైజయంతిని నిషి. ఇక నిషిని ఆ లేడీ పలకరిస్తూ ఏంటమ్మా నీకన్నా వెనక పెళ్ళైనా నీ ఆడపడుచు కూడా సీమంతం చేసుకుంటుంది, ఇంకా నీకు పిల్లలకనే భాగ్యం లేదా, ఇంకా ఏదైనా ప్రాబ్లమా అని అడగానే what you mean, what are you talking, మీకెందుకు, how are you, మీకెంత ధైర్యం అని నిషి అంటూ ఉండగా ధైర్యం ఎందుకమ్మా, అందులో పిల్లలు పుట్టలేదు ఏ ప్రాబ్లం అని అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది ఆ లేడీ. ఏంటి అలా మాట్లాడుతున్నారు, పర్సనల్ విషయాలని అలా అడగొచ్చా అని జగదాత్రి అనగానే నా నోరు మోయిస్తారు కానీ ఊరంతా అదే కోడై కూస్తుంది, ఎవరేమంటారు, అందరి నోర్లు మోయిస్తారా, అయినా నిన్ను కూడా అదే విషయం అడగాలి అనుకున్నాను, నువ్వు నిషిక అక్కవేనంట కదా, అక్కసాలే చెల్లికి పడినట్టుంది, మీ ఇద్దరికి పిల్లలకనే అదృష్టం భాగ్యం లేదనుకుంటా అని అనగానే కౌశికి ఏంటండి మీ మాటలు, ఏం మాట్లాడుతున్నారు? ఫంక్షన్కి వచ్చి అలాగేనా మాట్లాడేది? ఎదుటి వాళ్ళ మనసులు బాధపడతాయని కూడా ఆలోచించరా అని అంటుండగా వైజయంతి కూడా ఆ లేడీని నా కోడలు ఎంత బాధపడుతుందో చూసావా అని అనగానే నేనేం మాట్లాడాను తప్పు? ఆ తర్వాత ఒక గొడ్రాల్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేశానని మీరు బాధపడకూడదు కదా, అందుకే అంటున్నాను అంతే. అయినా నేనేం చెప్పాను? టెస్టులు చేయించుకోమన్నాను. లోపం ఎవరుందో, వీళ్ళలో ఉందో మీ అబ్బాయిలలో ఉందో, టెస్టులు చేయించుకుంటే తప్పేంటి అని అంటూ ఉండగా బాధగా జగదాత్రి కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వైజయంతి మా పిల్లలకి ఎవరికి లోపం లేదు, ఆ జగదాత్రి నా కోడలికేం అక్క కాదు, అక్క వరస అంతే అని అనగానే కౌశికి కోపంగా అది చెప్పాల్సిన అవసరం లేదు, మాట పడ్డ వారికి బాధ ఉంటుంది. అయినా మీరు పర్సనల్గా అనడం ఏంటండి, ఎవరికైనా బాధ ఉంటుంది. మీరు అసలు కాపురాలని కూల్చడానికి గొడవలు పెట్టడానికి వచ్చారా అని అనగానే మాకేం అవసరం, టెస్టులు చేయించుకోమని చెప్తున్నాం, మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక జగదాత్రి.